చిత్తూరు జిల్లా నగిరిలో ఘనంగా జీవన జ్వాల వార్షిక సర్వసభ్య సమావేశం సోమవారం ఘనంగా జరిగింది. శతాబ్ద కాలం నుండి కట్టు బానిసలుగా కార్మిక జీవనంలో మగ్గుతున్న అమాయకులను రక్షించి వారికి పునరావాసం కల్పించి సమాజంలో మమేకం చేయడమే ముఖ్య ఉద్దేశంగా జీవన జ్వాల సంస్థ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో స్థాపించబడింది. ఈ సంస్థ నిర్విరామంగా పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సుమారు తొమ్మిది వంద పై తొమ్మిది వందల మంది పైగా అమాయక కార్మికులను వెట్టి చాకిరి బంధాల నుండి విముక్తి కలిగించింది. ఈ సందర్భంగా విముక్తి పొందిన సుమారు నాలుగు వందల మంది విముక్తి పొందిన కార్మికులతో చిత్తూరు జిల్లా నగిరిలోని ఎన్ఎస్ఎన్ ఫంక్షన్ హాల్ నందు వార్షిక సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన విముక్తి చెందిన కార్మికులు వెట్టి చాకిరిలో వారు ఎదుర్కొన్న సమస్య, శ్రమలను సభాముఖంగా తెలియపరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న నగిరి ఆర్డీఓ అనుపమ మాట్లాడుతూ కార్మికులను విముక్తి చేయడమే కాకుండా తదుపరి శాశ్వత జీవనోపాధిని కల్పించడం మా బాధ్యత అని వారు వెల్లడించారు. అక్కడ మా ప్రతినిధి రాజగోపాల్ అడిగి తెలుసుకోవటం జరుగుతుంది తెలుసుకోవటం జరుగుతుంది.
లక్ష్మి గారిని రమ్మనండి అసలుకి.
ద్వారా ఒక Bonded Labour Abolition Act nineteen seventy six పైన ఈరోజు ఒక అవేర్నెస్ క్యాంప్ పైన ఒక నిర్వహించడం జరిగింది నగరిలో. సో దీనిపైన మనకు జిల్లా స్థాయి నుంచి D L S A judge madam Bharathi madam, అలాగే నేను, డిఎస్పి అజీజ్ గారు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. దీనిపైన బాండెడ్ లేబర్ నుంచి విముక్తి అయిన ఒక నాలుగు వందల మంది హాజరవ్వడం జరిగింది ఈ సదస్సుకి. వాళ్ళందరికీ కూడా ఈ చట్టం పైన అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఇంకా కూడా ప్రభుత్వం తరపు నుంచి కానీ ఇంకేమన్నా వాళ్ళకి రీహాబిలిటేషన్ పరంగా సహాయ సహకారాలు జ్యుడిషియరీ పరంగా మేడము, అలాగే పోలీస్ సైడ్ నుంచి డిఎస్పీ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా రీహాబిలిటేషన్తో పాటుగా అందించడం జరుగుతుంది అని అందరూ కూడా వాళ్ళకి అన్నీ కూడా చట్టంలోనే వాళ్ళకు రావాల్సిన ఆర్థిక సహాయం ఎలా రెండు వేల ఇరవై రెండు సెంట్రల్ గవర్నమెంట్ రిహాబిలిటేషన్ యాక్ట్ అనేసి ఒకటి బాండెడ్ లేబర్ రిహాబిలిటేషన్ స్కీమ్ అని ఒకటి తేవడం జరిగింది. దాని గురించి కూడా అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళకు ఎంత బెనిఫిట్ వస్తుంది దీంట్లోంచి బయటకు వస్తే, వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా మళ్ళీ వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన సహకారాలు కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఎటువంటివి అందించడం జరుగుతుంది అనేది కూడా అన్నీ చక్కగా వివరించి చెప్పడం జరిగిందండి.
Thank you madam.
Not you are free. మీరందరూ ఫ్రీగా ఉంటారు, ఎవరికి మీరు బానిసలు కాదు. కాబట్టి మీకు ఏదైనా ఉంటే కూడా మన అఫీషియల్స్ అందరూ కోఆపరేట్ చేస్తారు. మీరు వాళ్ళకి ఇవ్వండి, మీకు రిక్వెస్ట్ ఇవ్వండి, మీరు సహాయం పొందండి, ఫ్రీగా జీవించండి. ఇప్పుడు జీవన్ జ్వాల అనేది మీ నెట్వర్క్. మీకు ఏదైనా సమస్యలు ఏదైనా ఉంటే కూడా ఈ జీవన్ జ్వాల నెట్వర్క్ మీరు ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళు మీకు సహాయంగా ఉంటారు. ఈ అవకాశం ఇచ్చిన నాకు చాలా thanks. Thank you so much. ఈరోజు జీవన్ జ్వాల జరిగిన కార్యక్రమంలో దాదాపుగా more than four hundred bonded labourers rescue అయిన వాళ్ళందరూ నగిరి ఎన్ఎస్ఎన్ కళ్యాణ మండపంలో ఈ మీటింగ్లో పాల్గొన్నారు. ఈ రెస్క్యూ అయిన వాళ్ళు వాళ్ళకి గవర్నమెంట్ చాలా సహాయం చేసి వాళ్ళని రెస్క్యూ చేసినారు. ఈ కార్యక్రమానికి ఆ, జీవన్ జ్వాల వాళ్ళు మరియు రోప్స్ వారు చాలా ఆ, సహాయం చేసినారు. ఇంకొకటి దీంట్లో మెయిన్గా ఈరోజు జరిగిన కార్యక్రమంలో District Legal Services Authority senior judge గారు మరియు ఆర్డిఓ గారు, డిఎస్పి గారు, ఐజేఎం వాళ్ళు ఆ, పాల్గొనడము జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ బాండెడ్ లేబరర్స్ రెస్క్యూ అయిన వాళ్ళు అందరూ more than four hundred members gather అయినారు. ఆ, ప్రియాంక మేడం గారు ఈ ప్రోగ్రామ్ అన్ని ఆ, చాలా చక్కగా జరిపినారు. మిస్టర్ శామ్, మిస్టర్ క్లెమెంట్ వాళ్ళు చాలా ఇనిషియేట్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసేదానికి వాళ్ళు పార్ట్ ఎక్కువగా ఉన్నది. రియలీ ఈ ప్రోగ్రామ్ చాలా యూస్ఫుల్గా ఉన్నది ప్రజలకు. ఈ చట్టాల గురించి ఎక్కువగా తెలుసుకున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళు ఎవరెవరు అఫీషియల్స్ని మీట్ చేయాలనో అదన్నీ కూడా వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. ఆ, ఈ ప్రోగ్రాం చాలా ఉపయోగంగా ఉన్నదని తెలుసు.
Jyoti, we are came from K K C Institutes. Actually, జీవన జై జీవన జ్వాల అనే థీమ్ వచ్చేసి వెట్టి చాకిరి నుంచి తొలగించడం, బేసిక్ నీడ్స్ని ప్రొవైడ్ చేసేదాన్ని.
వెట్టి చాకరీ అంటే ఎవరు?
చైల్డ్ లేబరర్స్, వెట్టి చాకిరి నుంచి వాళ్ళని తొలగించడానికి, లైక్ చైల్డ్ లేబర్స్ అలాంటి వాళ్ళని తొలగించి, వాళ్ళకి సరైన గైడెన్స్ ఇప్పించి, అలాగే వారికి యొక్క బేసిక్ నీడ్స్ని.
అందరికీ నమస్కారం. నా పేరు లోకేశ్వరి. మేమందరం కేకేసీ లా కాలేజ్ నుంచి వచ్చాము. జీవన్ జ్వాల వాలంటీర్స్గా వచ్చాము. ఇక్కడికి వచ్చాక చాలా విషయాలు తెలిసాయి మాకు. ప్రజలు ఎలా కష్టపడుతున్నారు, వాళ్ళకి బేసిక్ నీడ్స్ కూడా లేవని తెలిసాయి. వీటిని అందరినీ అడ్రస్ చేసి గవర్నమెంట్ ఒక మంచి సొల్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. నేను కేకేసీ కాలేజ్ నుంచి ధనలక్ష్మి మాట్లాడుతున్నాను. ఈ కాలంలో కూడా ఇంత ఎడ్యుకేటెడ్గా ఉండి కూడా ఇంకా బాండెడ్ లేబర్స్ అంటే వెట్టి చాకరీ చేసే వాళ్ళు ఇంకా ఉన్నారనేది మాకే ఆశ్చర్యంగా ఉంది. అసలు ఇలాంటి వాళ్ళు ఉండరు, లేరు అనుకున్నాము, ఇంకా ఉన్నారనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళకంతా వచ్చేసి గవర్నమెంట్ ఏదైనా మంచి చేయాలి. వాళ్ళకి ఇల్లు కావాలంటున్నారు, రేషన్ కార్డు కావాలంటున్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళు, ఆధార్ కార్డు లేని వాళ్ళు ఇక్కడే నేను చూశాను. వీళ్ళకంతా గవర్నమెంట్ చూస్తుంటారు అనుకుంటాను, మంచి చేయాలని కోరుకుంటున్నాం.
కేకేసీ కాలేజ్ కేకేసీ కాలేజ్ வந்து அசோக் பேசுகிறேன். இங்கே வந்து பார்க்கும்போது ஒவ்வொருத்தருக்கும் ஒவ்வொரு கஷ்டத்தை பார்க்கும்போது ரொம்ப கஷ்டமாக இருக்குது. இன்னும் இவங்க கஷ்டப்பட்டு தான் இருக்காங்க. ஆனால் அது அதனுடைய சொல்யூஷன் வந்து எந்த கவர்மெண்ட்டுமே வந்து வராங்க, அவங்களுடைய ப்ராப்ளத்தை சால்வ் பண்ணுறதே கிடையாது. ஆனால் எல்லாத்தையும் பார்த்தீங்கன்னா லா அண்ட் ஆர்டர் எல்லாமே அவங்க தான் பண்ணுற மாதிரி சொல்கிறாங்க. ஆனால் இப்போ பண்ணுறாங்களான்றது சத்தியமாக தெரில. இவங்க இன்னும் இன்னும் அடிமட்டத்தில் தான் இருக்காங்களே கண்ட அவங்கள இன்னும் யாரும் கை கொடுத்து தூக்கணும் தான் நான் சொல்லுவேன். ஏன்னா அவங்க இன்னும் கஷ்டப்படும் போது இன்னைக்கு வரையும் ரேஷன் கார்டு அடிப்படை உறுப்பு இதுவாகவே இல்லை. ஒரு மனுஷனுக்கு அடிப்படை இதுதான் தேவைன்னா இருப்பிடம், உணவு, சாப்பாடு, துணிமணி, இது எல்லாமே தேவை. அதையே அவங்களால சரியாக பண்ணிக்க முடியலன்னும் போது ரொம்ப கஷ்டமாகுது. இந்த கவர்மெண்ட்டுங்க இதுக்கப்புறமாவது இதெல்லாம் வந்து நிறுத்தி சரி பண்ணி அவங்களுக்கு தேவையானதை மக்களுக்கு அடிப்படை தேவையான விஷயமே இவங்க இன்னும் பண்ணலன்னும் போது ரொம்ப கஷ்டமாக இருக்குது. இன்னும் கஷ்டப்ப ஷெட்யூல் கேஸ்ட் இன்னும் கஷ்டம் தான் பட்டுட்டு இருக்காங்க. ஆனால் யாருமே இது வரையும் ஹை ரேஞ்சில் வந்து யாருமே பண்ணல. ஹை ரேஞ்சில் இருக்காங்க, ஆனால் லோ ரேஞ்சில் இருக்கிறவங்க லோவாக தான் இருக்காங்க. ஹை ரேஞ்சில் இருக்கிறவங்க அவங்கள தூக்கணும்னு யாருமே நினைக்கிறதில்ல. ஒவ்வொரு குடும்பத்துலேயும் ஒவ்வொருத்தர் இருக்கிறாங்க. அதுக்கேற்ற சொல்யூஷன் யாருமே பண்ணுறதில்ல. அது இந்த ஒவ்வொரு கவர்மெண்ட்டு எந்த கவர்மெண்ட் வந்தாலும் அவங்களுக்கு அது தேவையான பூர்த்திகளை நல்லா செய்யணும்னு என்னுடைய விருப்பம். நன்றி, வணக்கம்.
అమ్మ, మాది ఎంపేట ఈశ్వర కాలనీ, వెంకటగిరి దగ్గర. మా ఆయన మా ఆయన గురించి చెప్తున్నాను. మా ఆయన పని చేస్తాడు, నేను పని చేయను. నాకు చిన్న పిల్లకాయలు ముగ్గురు. మేము పని చేస్తాం. మా ఇంటికాడ నేను పని చేసుకుంటున్నా, మా ఆయన పని చేస్తూ ఉంటాడు. కానీ మా ఆయన్ని తిట్టడము, తాగేసి వచ్చి కొట్టడము, మా పిల్లలు ఏదైనా మాట్లాడినా కానీ తోసేయడము అటు ఉన్నాడు. ఒక నెల నుంచి మాకు బియ్యం ఏం తెచ్చిచ్చేది లేదు, చేసేది లేదు. కానీ మేము పస్తులునైనా కానీ మేము ఎటో ఒకటి చేసుకోవాలి మన బాధ్యత అని చెప్పనేసి మేము ఉన్నాం. ఉన్నా కానీ మమ్మల్ని ఆయన విడి విడు విడిచేయలేదు అసలుకి. విడిచిపోయినా కానీ మమ్మల్ని కొట్టేది, ఏదైనా మాట్లాడినామనుకో నువ్వే నన్ను మాట్లాడేది అని మాట్లాడి మేము ఇది ఇక్కడ ప్రభుత్వానికి ఫోన్ చేసి చెప్పాము మేము. అప్పుడు ఈ ప్రభుత్వం.
ఉండి మమ్మల్ని చాలా మందిని కూడా ఇలాగే విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం.
తిరుమల ముత్యాలమ్మ, మాది కానూరు మండలం వచ్చి పెళ్లకూరు. మేము మళ్ళీ రాజీ కాడ పనిచేసేది ఇటుకరాయి పని. పోయిన వారమే డబ్బులు అడిగితే డబ్బులు ఇచ్చేవాడు కాదు. మేము ఇంటికాడ నుంచి ఎత్తుకున్న సరుకులతోనే మేము వండుకొని తినేది. డబ్బులు అడిగితే మూడు రోజులు నాలుగు రోజులు ఆపడేవాడు కాదు. పిల్లకాయల్ని ఎట్లంటే అట్ట తిట్టేవాడు. మా అడిగితే అసలు ఆపడేదిలే, తిట్టేది తిట్టేది ఎట్లంటే అట్ట ఉండేది. నా నైట్ రోజంతా ఆయన అసలు సామాన్ తెచ్చేదిలా, మేమే ఆ సరుకులతో వండుకొని తిని కూర కూడా లేకుండా కారంతో వేసుకొని తిన్నాం సార్. మేము ఇంటికి పోయినాక కారంతో తిని ఇటుంటే జరగదని ఆడవాళ్ళు స్నానం చేసేటప్పుడు చూసేది, ఎట్లంటే అట్ట చేసేది. అడిగితే ఏం మీరు ఈ మాదిరిగా ఉన్నారని మేము ఉండలే అక్కడ. ఆయన చిట్టుకు వచ్చేసినాం. ఇంటికి వచ్చేసినాక డబ్బులు కడతాలే పది రోజులు అంటే ఒప్పుకునేవాడు కాదు. అసలు వినేవాడే కాదు. ఎట్టంటే అట్ట అడిగేది. నైట్ పన్నెండు గంటలకు అట్ట వచ్చి అడిగేవాడు. పది రోజులలో వచ్చి కడతావులే ఉండు రాజీ అని అంటే వినేవాడు కాదు. అప్పుడు కట్టని ఒక నైట్ ఏడు గంటలకు మా ఆయన్ని బైక్ తీసుకుని మంచిగా తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయినాడు. రా ఇటు కాదు నీకని నెట్టేసి లాగి బైక్ మీద తీసుకుని వెళ్ళిపోయినాడు. తీసుకెళ్ళిపోయి నైట్ అడవిలో ఆయన ముందు దగ్గర మా ఆయన చెట్టు కట్టేసి నైట్ అందరూ నిద్రపోయినాక అందరూ నిద్రపోయినాక ఇంటికి తీసుకుపోయి ఆడ పోయి గ్రీస్ కేసి కట్టేసినాడు. అటు మేము ఎత్తుకునేలాగా మా ఊరు ఆనందరావుని పట్టుకొని పోలీసులను పట్టుకొని పోయి విడిపించుకుని వచ్చాం. ఆయన కాడ పోయి పద్దనేసి పద్దనే పోయి మా ఊరు పెళ్లకూరు పోలీస్ స్టేషన్లో పోయి కేసు ఇచ్చినాక వాళ్ళు సహాయం చేశారు మాకు. సహాయం చేసినాక మాకు ఇప్పుడు సంతోషంగా ఉంది. మాలాగా ఇంకొక నా పేరు తిరుమల ముత్యాలమ్మ, మాది తిరుమల ముత్యాలమ్మ, మాది కానూరు మండలం వచ్చి పెళ్లకూరు. మేము మళ్ళీ రాజయ్య కాడ పనిచేసేది. పోయిన వారమే టార్చర్ పెట్టేది మాకు. అంటే మా బియ్యంతోనే మేము వండుకొని అడిగితే అసలు రెండు రోజులు మూడు రోజులు ఆపడేదిలే. ఏందన్నా ఈ మాదిరి చేస్తున్నాడంటే అసలు సమాధానం ఇచ్చేదిలే. మేము ఇంటి చెట్టుకు పోయిన సామాన్లు సరుకులతో మేము వండుకునేది. ఏంటంటే ఆడవాళ్ళు స్నానం చేసేటప్పుడు చూసేది, వచ్చి ఎట్లంటే అట్లా చేసేది, ఆ మాదిరి చేసేవాడు. అదే మాదిరిగా ఉంటున్నాడని ఇంటికి వెళ్ళిపోయినాం మేము. వెళ్ళిపోయినాక మా ఆయన్ని మా భర్తను కట్టేసి తీసుకొచ్చి నడి అడవిలో తీసుకుపోయి కట్టేసి వచ్చినాడు. ఆడపోయి కొట్టినాడు. కొట్టేసి మళ్ళీ ఒలిపి తీసుకుపోయి గ్రీస్ కేసి కట్టేసాడు మా ఆయన. అప్పుడు మా ఊరు ఆనందరావు అని పట్టుకున్నాక పోలీసుల్ని పట్టుకొని ఒలిపి విడిపించుకుని వచ్చారు నైట్ రెండు గంటలకి. మాకు ఇది మాదిరి ఉంటే జరగదని పెళ్లకూరు పోలీస్ స్టేషన్కి పోయి కేసు కేసు పెట్టాము. కేసు పెట్టినాక అప్పుడు మేము ఈ మాదిరిగా మా బాధలు చూడలేక ఆయన రెండు రోజులు వచ్చి జైల్లో వేసినాడు. వేసేసి ఆ తర్వాత మూడు రోజులు.
Now you are free. మీరందరూ ఫ్రీగా ఉంటారు, ఎవరికి మీరు బానిసలు కాదు. కాబట్టి మీకు ఏదైనా ఉంటే కూడా మన అఫీషియల్స్ అందరూ కోఆపరేట్ చేస్తే మీరు వాళ్ళకి ఈఎన్డిపి రిక్వెస్ట్ ఇవ్వండి, మీరు సహాయం పొందండి, ఫ్రీగా జీవించండి. ఇప్పుడు జీవన్ జ్వాల అనేది మీ నెట్వర్క్, మీకు ఏదైనా సమస్యలు ఏదైనా ఉంటే కూడా ఈ జీవన్ జ్వాల నెట్వర్క్ మీరు ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళు మీకు సహాయంగా ఉంటారు. ఈ అవకాశం ఇచ్చిన నాకు చాలా thanks. Thank you so much.
అందరికీ నమస్కారం. We are from K K C Law College. అక్కడ నుంచి జీవన్ జ్వాల ప్రోగ్రామ్ కోసమని వచ్చాము. మళ్ళీ ఫస్ట్ చెప్పండి.
మేడం, గట్టిగా మాట్లాడాలి.
లక్ష్మి గారిని రమ్మనండి అసలుకి. ఎలా ఉన్నారు? ఏంటి మీరు రాలేదు అసలు? నేను చాలా అర్జెంట్. రండి.